Hi hello friends, good morning, welcome back to D R channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. వంట అయితే అయిపోయింది, అన్నం వండేసిన, దొండకాయ ఫ్రై అనమాట. ఈరోజు వంట అయితే చేసేసిన. ఇక్కడ వేడి వాటర్, ఇక్కడ మా బిట్టుకు వేడి వాటర్ అయితే పోసి పెట్టేసిన. ఇదేమో గోంగూర చట్నీ. ఇప్పుడైతే దోశలు వేస్తున్నా. మా చిన్నకు స్కూల్ టైం అయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఒకటి వేసేసిన ఆల్రెడీ. ఇలా అయితే అవుతున్నాయి దోశలు. ఇంకొకటి అయితే వేసిన ఫ్రెండ్స్, మూడు అయితే తినిపిస్తా మా చిన్నకు. ఓకేనా, టూ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇది ఒకటైతే వేసేసి ఆఫ్ చేసేస్తా గ్యాస్ అయితే. మా చిన్న అయితే రెడీ అయిపోయిండు. ఇకనేమో బ్యాగు, షూలు, బాటిల్. మా చిన్న రెడీ అయిపోయిండు. ఇటు చూడరా, హాయ్ చెప్పు చిన్న, హాయ్ చెప్పు. మా చిన్న బొట్టు పెట్టుకున్నాడు ఈరోజు. ఆయిల్ అయితే పెట్టిన హెయిర్కి, బొమ్మలు ఇస్తుండు. ఈరోజు పోనన్నాడు స్కూల్కి, చేయి నొప్పి వల్ల. చేయి నొప్పి వల్ల ఇక్కడ కురుపు అయితే అయింది చిన్నగా, ఈ నొప్పి వల్ల పోనన్నాడు. కానీ మళ్ళీ బుదరకిచ్చి అయితే పంపిస్తున్నా స్కూల్కి. ఇంటికాడ ఉంటే అల్లరి చేస్తాడు ఫ్రెండ్స్. మా బిట్టు అయితే లేవలేదు ఇంకా, దోశ అయితే అవుతుంది. ఓకేనా, అంతే ఫ్రెండ్స్ అప్డేట్ అనేది. ఫుల్ పని ఉంది ఈరోజు. వంట రూమ్ అయితే చదరాలనుకుంటున్నాం, ఇదంతా నీట్గా చేయాలి అనుకుంటున్నాం. ఏమైతే చూడాలి. ఓకేనా, ఇప్పుడైతే మా చిన్నకైతే తినిపించేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే అయిపోయినట్టే, పిండి లేదు ఇంకా. మళ్ళీ నెక్స్ట్ అయితే ఇడ్లీకి అయితే రెడీ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, వంట రూమ్ అయితే సదిరేస్తున్నాం మొత్తం. అన్నీ అయితే తీసేసి పెట్టేసిన. ఇవి ఇవి కూడా తీయాలి, ఆ పైన అవి కూడా తీయాలి. దేవుని ఫోటోలు కూడా అన్నీ తీసేస్తా. బల్లి ఉందన్నమాట, రెండో మూడో ఉన్నాయి ఇంట్లో బల్లులు. ఓనికి ఇవన్నీ తీయాల్సి వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి కూడా తీసేయాలి ఇక్కడ నుంచి. ఒకటే ఉన్నది, వేసేయి దాన్ని గట్టిగా, మెల్లగా పోతుంది అది. ఇంకా గట్టిగా గట్టిగా. ఈ సింక్ నుంచి అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్ ఇళ్ళకెళ్ళి అయితే. ఇది ఎట్లా అంటే ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయాలి. ఇది కూడా అది ఎటు నుంచి వచ్చిందో, నేనైతే సామాన్ తీసుకుంటున్నా, అది సామాన్లకి వెళ్ళి వచ్చిందో మరి ఎటు నుంచి వచ్చిందో తెలియదు. ఓకేనా ఫ్రెండ్స్, సామాన్ అంతా అయితే ఇక్కడ అయితే పెట్టేసిన ఒక సైడ్కి. ఓకేనా, మా బిట్టుకైతే ఇప్పుడు మందులు వేస్తున్నా. మందులు పెద్ద ఉన్నది, మందులు బిట్టు. నీ మందులు ఎక్కడున్నాయి తీ, నేను తేనె తెస్తా. తేనె ఎక్కడ పెట్టినావు? పైన పెట్టిల్లా? తేనె ఇది, తేనె సీసా ఎక్కడ పెట్టండి డాడీని అడుగు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే జ్వరం మందు అయితే వేస్తున్నా మా బిట్టుకు. తేనె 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 వేసుకొని తాగుతాడంట. చేదు ఉన్నాయి కొంచెం, చూపెట్టు. సరే ఓకే ఫ్రెండ్స్, ఈ బాసనలన్నీ అయితే క్లీన్ చేయాలి. ఇవేమో మార్నింగ్ నుంచి ఉన్నాయి అన్నమాట. ఇవేమో స్టాండ్లు అయి అన్నీ తీసేసిన. స్టాండ్ కూడా తీసి మొత్తం తోమి పెట్టేసేయాలన్నమాట. ఇవన్నీ అయితే తీయాలి, పైన కూడా దులిపేసేయాలి మొత్తం. ఓకేనా, ఎగ్స్ అయితే నేను తీసుకొచ్చిండు మా లక్ష్మణ. మా చిన్న మా బిట్టుకు మందులు అయితే వేసేసిన, మస్తు ఏడ్చిండు ఇంతసేపు. ఇప్పుడు ఫోన్ ఇచ్చిన అన్నమాట, ఫోన్ చూసుకుంటుండు, కథలు వింటుండు. చిట్టి చిలుకమ్మ అమ్మ కొట్టిందా అని వింటుండు అనమాట కథలు. ఓకేనా? Hello friends, good afternoon. ఇప్పుడైతే బాసనలు అయితే అన్నీ కంప్లీట్ అయినాయి. స్టాండ్ మొత్తం స్టాండ్ కూడా మొత్తం నీట్గా అయితే తోమిండు అనమాట మా లక్ష్మణ్. పైన కూడా అంతా సదిరేసినాం. ఈ దేవుని సామాన్ అయితే అలా అయితే పెట్టేసిండు. ఇవన్నీ అయితే నీట్గా సదరాలి. ఇంకా పేపర్ వేసేసి ఇవన్నీ కడిగేసిన బాసనలు ఇంతసేపు. ఇల్లు కూడా క్లీన్ చేసేసిండు, తుడిచేసిండు, టేబుల్ కూడా దులిపేసిండు. ఇక్కడ గ్యాస్ దగ్గర బల్లి ఉండే, బల్లి అయితే బయటికి పోయింది, బయటకైతే పంపించేసేసినాం. ఓకేనా? ఇది కూడా క్లీన్ అయిపోయింది. ఈ రూమ్ అంతా క్లీన్ అయిపోయింది. ఇవన్నీ అయితే నీట్గా సదరాలి ఫస్ట్. బాసనలు అయితే ఇలా అయితే సదిరేసుకున్నా. కొత్తగా అయితే ఇది ఒకటి కడాయి తీసుకున్నాను అనమాట. అంటే సంచులు ఉండే అవి కూడా తీసిన. ఇది ఒకటి, ఇక్కడ రెండు స్పూన్స్, ఇది ఒక టిఫిన్ బాక్స్. ఇక్కడ అన్నం వండనీకి రెండు బొగన్లు అయితే తీసుకున్నాను అనమాట, చిన్న సంచులు అవి తోమైతే పెట్టేసిన. ఓకేనా? అందుకే ఫుల్ అయిపోయింది బాసనల స్టాండ్ మొత్తం ఫుల్ అయిపోయింది. ఇంకా ఇవన్నీ ఎక్కడ పెట్టాలో ఏమో అర్థమవుతలేదు. సెల్ఫ్లో అయితే సెట్ చేస్తా మొత్తం. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ ఇంకా ఇవి ఉన్నాయి అనమాట. ఇవన్నీ క్లీన్ చేసుకుంటూ అయితే సదరాలన్నీ, అది కూడా తీసేయాలి. అవన్నీ చెత్త చెత్త ఉన్నాయి. ఈ రూమ్ అయితే ఏం చేయమన్నమాట, ఇది ఇలానే ఉంటుంది, స్టోర్ రూమ్ అనమాట ఇది. ఇక మాకు ఇవన్నీ ఇలానే ఉంటాయి అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? దేవుని ఫొటోస్ అయితే సంచిలో పెట్టి ఇదైతే పెట్టేసిన. ఓకేనా? పూజ అయితే చేయాలనుకుంటానా. బట్టలు అయితే కంప్లీట్ అయిపోయినాయి మార్నింగే, అవైతే ఆరేయాలి. మా బిట్టు దోశ అయితే వచ్చిండు విశాల్ గడు. హాయ్ ఎప్రా, హాయ్ ఎప్రా, హాయ్ ఆడిపిస్తుండు వాడు అన్నం తింటుంటే, మా బిట్ట అన్నం తింటుంటే ఆడిపిస్తుండు అనమాట. బట్టలు అయితే ఆరేయాలి, పెన్సిల్ అవనేసి అయితే ఆడైతే పెట్టేసిన. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే అన్నం తినిపిస్తున్నా. ఓకేనా? టూ ఫార్టీ అవుతుంది టైం అయితే. హలో ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పుడైతే సేమియా పాయసం అయితే చేస్తున్నా. పని ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడనేమో చాయ్ పెడుతున్నా. కొత్త కొత్త గిన్నె అన్నమాట ఇది, ఈరోజే తీసిన. చాయ్ అయితే పెడుతున్నా. ఇక్కడనేమో సేమియా అవుతుంది. గ్యాస్ మొత్తం క్లీన్ అయిపోయింది. ఇదంతా రూమ్ అంతా క్లీన్ అయిపోయింది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? రెండు నెలల తర్వాత అయితే పూజ అనేది చేసుకున్నాను అనమాట ఇంట్లో. రెండు నెలలు అయిపోయింది ఆల్రెడీ, త్రీ మంత్స్ అవుతుంది పూజ చేయక. ఈరోజు అయితే చేసిన మంగళవారం. ఇల్లు కూడా దులిపేసిన, మొత్తము దులిపేసినాము, నీట్గా సదిరేసిన, అన్నీ ఇలా అయితే పెట్టిన అనమాట. ఈ సామాన్ అంతా ఇటు సైడ్ పెట్టేసిన. ఫస్ట్ ఇక్కడ ఉండే, ఇప్పుడైతే అటు సైడ్ పెట్టేసిన. ఓకేనా ఫ్రెండ్స్? ఇవన్నీ మొత్తం వంట రూమ్ మొత్తం క్లీన్ అయిపోయింది. అది ఆడ పెట్టేసే పోలే. లే హోమర్ రాయి, తమ్ముని కావాలే మందులకి. లే ఆడబెట్టుపో, కింద పడుతుందిరా. లే నువ్వు లే, ఇటు ఇచ్చే. లే నువ్వు హోంవర్క్ రాయిపోనాడు.
ఇలా అయితే అయిపోయిందన్నమాట పని మొత్తం. చాయ్ వంగుతుంది. సేమియా అయితే చేసేసి కొంచెం దేవుని దగ్గర అయితే పెట్టేస్తా. మొత్తం క్లీన్ అయిపోయింది. ఇది ఇప్పుడు చెత్త పడేసేది అన్నమాట. ఇదేమో పాలు ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలి. మొత్తం నీట్గా అయిపోయింది వంట రూము. లే ఫ్రిడ్జ్లో పెట్టేసే పో, అది తమ్మునికి కావాలి పో, తమ్మునికి కావాలి. ఎలా అయితే నీట్గా అయితే సదిరేసుకున్నా ఫ్రెండ్స్. మస్తు కాళ్ళు గుంజుతున్నాయి, నడుములు గుంజుతున్నాయి, చేతనైతే లేదు అసలే. పొద్దుటి నుంచి అన్నం కూడా తినలేదు ఈరోజు నేను. మూడు దోశలు నాలుగు దోశలు తినేసిన మార్నింగ్ టెన్ ఫిఫ్టీన్ కల్లా తినేసిన. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏం తినలేదు నేను, ఇంకా ఒక వాటర్ తప్ప. మూడు రూములు క్లీన్ అయిపోయినాయి. మా బిట్టు పడుకున్నాడు, మా లక్ష్మణమ్మ టీవీ చూస్తుండు. ఓకేనా. బయట వర్షం వచ్చింది ఇంతకు ముందు, చినుకులు పడ్డాయి, మళ్ళీ తక్కువ అయిపోయింది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతే ఫ్రెండ్స్ అప్డేట్ అనేది. లేరా నువ్వులే, లే హోంవర్క్ రాయి పో, హోంవర్క్ రాయ్ రాయ్ తొందర రాయ్, హోంవర్క్ రాయ్ రాయి హోంవర్క్ రాయి, ఆపు ఏడు.
Forty three. F O F O R D Y dash T H R E E.
Hello friends, ప్రసాదం అయితే పెట్టేసిన ఇప్పుడే దేవుని దగ్గర. ఓకేనా, టైం అయితే కరెక్ట్ సిక్స్ ఫిఫ్టీ అలా అవుతుందన్నమాట. ఓకేనా, ఇప్పుడైతే నేను సేమియా అయితే తినేస్తా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, bye friends, bye bye. Morning నుంచి పని అయింది కదా, ఇప్పుడు వీడియో తీసే అంత ఓపిక కూడా లేదు అసలు నాకు. ఓకేనా, మా చిన్ను అయితే హోంవర్క్ చేస్తుండు. హోంవర్క్ అయిపోయినాక వంట అయితే ఏం చేయను, మార్నింగ్ చేసింది ఉంది, ఒక అన్నం వండేస్తా అంతే. ఓకేనా friends, bye friends, bye bye bye. Please like అయితే వేయండి. ఓకేనా, బాయ్.
గేమ్ అబ్బాయిలది అమ్మాయిలది కాదు, స్టామినా.